హిందూ మతంలో వసంత పంచమి పండుగకు చాలా ప్రత్యేకమైన దినంగా పరిగణిస్తారు. మాఘమాసంలోని శుక్లపక్షం పంచమి నాడు వసంత పంచమిని జరుపుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజు వసంత పంచమి. శుక్రవారం రోజున చంద్రుడు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశులపై శ్రవణ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో వసంత పంచమి పండుగ వేళ గజకేసరి యోగం ఏర్పడుతుంది. అంతేకాదు, దీంతో పాటు లక్ష్మీనారాయణ యోగం, రవి యోగాలు కూడా ఏర్పడనున్నాయి. మరి ఈ సందర్భంగా కొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. వసంత పంచమి నాడు బృహస్పతి చంద్రుల కలయిక ఉదయం ఎనిమిదిన్నర తర్వాత జరిగింది. దీని కారణంగా అత్యంత శక్తివంతమైన గజకేసరి రాజయోగం ఏర్పడింది. మరి ఈ గజకేసరి రాజయోగం కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. మరి ఆ అదృష్ట రాశులు ఏంటో చూసేద్దాం. ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారి జాతకంలో రెండవ ఇంట్లో బృహస్పతి, అదేవిధంగా మూడవ ఇంట్లో చంద్రుడు ఉండడం వల్ల ఈ సమయం వీరికి అదృష్టాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో వృషభ రాశి వారి కెరియర్ వేగంగా అభివృద్ధి చెందుతుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. విద్యార్థులకు ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా వారి పురోగతికి అనేక మార్గాలు తెరుచుకుంటాయి. ఇంకా వారి కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. లక్ష్యాలను సాధించడంలో విజయాలను సాధిస్తారు మరియు నూతన పరిచయాలు ఏర్పడతాయి. రెండవది మిథున రాశి. మిథున రాశి వారి జాతకంలో బృహస్పతి లగ్న గృహంలో, చంద్రుడు నాలుగో ఇంట్లో ఉంటాడు. ఈ రాశిలో జన్మించిన వారికి గజకేసరి రాజయోగం అనేక విధాలుగా లాభాలను చేకూరుస్తుంది. ఈ యోగం మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడంతో పాటు ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. కుంభరాశి. వసంత పంచమి నాడు ఏర్పడే గజకేసరి రాజయోగం కుంభరాశి జాతకాలకు అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశిలో రెండవ ఇంట్లో శని ఉండటం వల్ల వీరికి పురోగతి కలుగుతుంది. అనవసరమైన దీర్ఘకాలిక ఖర్చులు ఈ సమయంలో తగ్గించుకుంటారు. ఈ సమయంలో స్థిరమైన మరియు కొత్త ఆదాయ వనరులకు అవకాశం కల్పిస్తుంది. వీరితో పాటు గజకేసరి యోగం మిగిలిన రాశుల వారికి కూడా శుభ ఫలితాలను కలిగిస్తుంది.